హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri real estate. మీరు చూస్తున్నది ఎకరంన్నర పొలము. ముందు ల్యాండ్ ముందు ఇరవై ఫీట్ల రోడ్ ఉంది. మొత్తం తరి పొలము. చుట్టుపక్కల మొత్తం వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్సే ఉన్నాయి. ఈ ల్యాండ్ వచ్చేసి విలేజ్కు ఐదు వందల మీటర్ల దూరము. ఈ ల్యాండ్ వచ్చేసి ఎన్ఆర్ఎం కక్కిరేని విలేజ్కు దగ్గరలో ఉంటుంది. రామన్నపేట మండలం నుండి ఎగ్జాక్ట్లీ పదిహేను కిలోమీటర్ల దూరం అవుతుంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. వాటర్ సోర్స్ బాగున్నాయి. ఈ ల్యాండ్ కౌలుకి ఇచ్చుకుంటే పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు ఒక పంటకు కూడా తీసుకోవడానికి రెడీ ఉన్నారు. మిగతా వివరాల కోసం ఏమైనా తెలుసుకోవాలనుకుంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. రేటు మాత్రం ఒక ఎకరానికి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తుర్రు. నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఎకరంన్నర అమ్మేది ఉంది. ల్యాండ్ వరకు కారు కూడా వెళ్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది, లారీ కూడా వెళ్తుంది. ముందు కనిపించేదే విలేజ్. ఆ విలేజ్ నుంచి ఎగ్జాక్ట్లీ పది ఐదు ఐదు వందల మీటర్ల దూరము. డాంబర్ రోడ్డు నుంచి మాత్రం ఒక కిలోమీటర్ దూరము. రామన్నపేట మండలము, నల్గొండ జిల్లా. రామన్నపేట నుంచి పదిహేను కిలోమీటర్లు అవుతుంది. ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. రేటు మాత్రం ముప్పై ఎనిమిది లక్షలు ఒక ఎకరం చెప్తుండు. నచ్చితే మాట్లాడుకోవచ్చు, తగ్గుతాడు. క్లియర్ ప్రాపర్టీ, రైతు బంధు వస్తుంది. రైతు.